జేఎస్డబ్ల్యూ సంస్థను ఏపీ నుంచి వెళ్లగొట్టింది ప్రస్తుత ప్రభుత్వమేనని మాజీ మంత్రి బొస్స సత్యనారాయణ ఆరోపించారు కంపెనీని ఆహ్వానించి పెట్టుబడులు పెట్టించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని ఆయన వ్యాఖ్యానించారు ఏపీ నుంచి తరమిస్తే మహారాష్ట్రలో పెట్టుబడులు పెట్టారని పేర్కొన్న బొత్స ఈ వ్యవహారంపై సమగ్ర విచారణకు సిద్ధమని తెలిపారు అవసరమైతే అధికారులతో జాయింట్ కమిటీ ఏర్పాటు చేసి రికార్డులను పరిశీలించాల్సిందిగా డిమాండ్ చేశారు అంతేగాక వైఎస్ఆర్ సిపి హయాంలో ప్రతి ఏడాది యాభై వేల ఉద్యోగాలు వచ్చాయని బొత్స వివరించారు కావాలంటే రికార్డులను పరిశీలించండి సవాల్ విసిరిన ఆయన ప్రభుత్వ నిర్లక్ష్య విధానాల వల్లే రాష్ట్రానికి పెట్టుబడులు రాకపోతున్నాయని విమర్శించారు ఈ మధ్య కాలంలో ఈ పదినేళ్ల కాలంలో జేఎస్డబ్ల్యూనే సంస్థ జిందాల్ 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 జేఎస్డబ్ల్యూనే సంస్థ ఆవిడ తగిలిస్తే వాళ్ళు మహారాష్ట్రలో మూడు లక్షల కోట్ల రూపాయలతో వచ్చి వాళ్ళు ఎంఎల్ఏ చేసుకున్న అధ్యక్ష ఈ పదినాలుగు కాలంలో మూడు లక్షల కోట్లు తాం ఆ విషయం కూడా తెలుసు ప్రపంచానికి తెలుసు కాబట్టి వాస్తవాల కంటే ఎవరు వెళ్ళిపోయారా ఎవరు వచ్చారా ఎవరైనా ఒక ఇండస్ట్రీ సార్ ఒక ఇండస్ట్రీ ఒక పరిశ్రమ పెట్టాలంటే ఎన్విరాన్మెంట్లు వాళ్ళకి వచ్చిన అవుట్పుట్లు అక్కడ ఉన్న పరిస్థితులు కనెక్టివిటీ అక్కడ ఉన్న పరిస్థితులు చూసుకొని పెడతారా అధ్యక్ష ఈ ప్రభుత్వం చేయమని లేదు అధ్యక్ష చేసి చేయమని గత సంవత్సరంలో గత ఐదు సంవత్సరంలో యావరేజ్ పదిహేనున్నర ఉద్యోగాలు వచ్చి మా ప్రభుత్వం వచ్చింది లెక్కల దగ్గర ఉన్నాయి లెక్కల దగ్గర ఉన్నాయి అడగండి అధికారులని లేకపోతే జాయింట్ మీటింగ్ పెట్టండి లేకపోతే జాయింట్ మీటింగ్ పెట్టండి మమ్మల్ని కూడా పిలవండి మీ అబద్ధం చెప్తున్నామా నిజం చెప్తున్నామా మేము కూడా మా అధికారులు అడుగుతాం ఏ రోజు ఆ రోజు మాకు అధికారులు అబద్ధం చెప్పారా నిజం చెప్పారా అని పదమూడు లక్షల కోట్లు మా మా సభ్యుడు చెప్పాడు ఆ ఎంఓఎలు ఉన్నాయేమో అడగండి లేదా అవి ఎందుకు చేసిన తర్వాత అడగండి తప్పే ఉంది అంటుంది కంటి మీరే మీ మీ మాట చెప్పారు అది కంటిన్యూ ప్రాసెస్ దాన్ని వచ్చి అవి హెచ్ హెచ్ అవ్వడానికి వాటిని చేయడానికి వచ్చి మనం ప్రభుత్వాలు ప్రయత్నాలు చేయండి ప్రయత్నం మీకు కోరుతుంది అదే కదా అంతేగాని మేమే బృందానికి మేము మాట్లాడటం కదా దయచేసి ఒక పాజిటివ్ లైన్ లో ఒక గుడ్ లుక్స్ తో ఈ ప్రభుత్వంలో ఈ ఉన్న ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా మీ అటు ప్రభుత్వం కానీ లేదా ప్రతిపక్షం కానీ లేదా మీరు అప్పుడు మీరు ప్రతిపక్షంలో మీ ప్రభుత్వంలో మీరు కానీ ఏ రకంగా దీన్ని అభివృద్ధి చేసుకోవాలి ఏ రకంగా పాలసీని డిసైడ్ చేసుకోవాలి మూడవరికి వచ్చి మా థర్డ్ ప్లాస్కి వచ్చి మనం ఏదైనా ఎన్విరాన్మెంట్ కల్పించుకోవాలి ఈ అని చూసుకోవాలని మా మా తప్ప తా మా తాలుగా పార్టీగా మా తాళు బాధ్యత ఆపణ చేస్తాం తప్ప మేము బురద ప్రయత్నం చేయట్లేదు దయచేసి ఫైనాన్స్ మినిస్టర్ ఈ శబ్దాలు దొరుకుతుందంటే అపరాజి ఎందుకు వెళ్ళిపోయిందో లేదో నిందాల పార్టీ ఎందుకు వెళ్ళిపోయిందో పొందో ఇక్కడ ఇక్కడ డిస్కషన్ అనవసరం అయితే వారు మాట మన దా ఉంది మాడతాను అధ్యక్ష మదండి మదండి మనం